SBB Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చురుకున్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో 1000 రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, 1999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, 2999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి 6262515149. SBB Medicare, Tilak road, Tirupati.
మానసిక దివ్యాంగుల ప్రత్యేక ఆశ్రమ పాస్ మనో వికాస్ పాఠశాల సందర్శించి మానసిక దివ్యాంగుల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపాల్సిన అవసరం ఉందంటూ చంద్రగిరి ఎమ్మెల్యే పులవర్తి నాని అన్నారు. డయేరియాతోని రుయా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న 16 మంది బాధితులు డయేరియాతో రుయా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇద్దరు మృతి చెందారు. మానసిక దివ్యాంగులు చికిత్స పొందుతూ ఉన్న నేపథ్యంలో ఎమ్మెల్యే పులవర్తి నాని బుధవారం మానసిక దివ్యాంగుల ప్రత్యేక ఆశ్రమ పాస్ మనో వికాస్ పాఠశాలను తనిఖీలు నిర్వహించారు. క్షుణ్ణంగా పరిశీలించిన ఎమ్మెల్యే దివ్యాంగులకు సేవ చేయడం ఎంతో గొప్ప విషయమని, అయితే డయేరియాతో ఇద్దరు మృతి చెందడం తీవ్రంగా కలిచివేస్తుందని అన్నారు. ఈ పరిస్థితి కారణాలని అడిగి తెలుసుకున్నారు. డయేరియా లక్షణాలు బయటపడిన వెంటనే ఆసుపత్రికి తరలించామని, ఇద్దరి పరిస్థితి విషమించి మృతి చెందగా మిగిలిన వారి ఆరోగ్యం నిలకడగా ఉందని, వారికి స్పెషలిస్ట్ డాక్టర్ల ద్వారా ప్రత్యేక చికిత్సను అందిస్తున్నామని ఎమ్మెల్యేకి అధికారులు తెలియజేశారు. మానసిక దివ్యాంగుల ప్రత్యేక ఆశ్రమ పాస్ మనో వికాస్ పాఠశాల కేంద్రంలోని 6 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాలలోపు వయసు గల 72 మంది ఆశ్రయం పొందుతున్నారని చెప్పారు. అనారోగ్యానికి గురైన వారికి మెరుగైన వైద్యం అందించేలా చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు. ఆశ్రమంలో త్రాగునీరు, వంటగదిని, పరిసరాలను పరిశీలించారు. ఆశ్రమంలో ఎప్పటికప్పుడు బ్లీచింగ్తో శుభ్రపరిచి స్వచ్ఛమైన నీరు, పరిశుభ్రమైన ఆహారం వారికి అందించాలని ఆశ్రమ సిబ్బందికి తెలియజేశారు. ఆశ్రమంలోని ఇతర పిల్లలకు డయేరియా బారిన పడకుండా వైద్య సిబ్బంది ప్రత్యేక మెడికల్ క్యాంపును ఏర్పాటు చేసి వైద్యులు అందుబాటులో ఉండేలా చూసుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏమాత్రం చిన్నపాటి రోగ లక్షణాలు కనబడిన వెంటనే వైద్యులను సంప్రదించాలని కోరారు. ఆహార పదార్థాలను శుభ్రంగా ఉంచాలని, మానసిక కేంద్రం పరిసరాలను ఎప్పటికప్పుడు శుభ్రపరచాలని అన్నారు. నీటి ట్యాంకులను బ్లీచింగ్తో శుభ్రపరిచి క్లోరినేషన్ చేయాలని పిలుపునిచ్చారు. వంట పాత్రలను శుభ్రం చేయాలని, మానసిక వికలాంగుల కేంద్రంలో ఉండే అందరికీ వైద్య పరీక్షలు ఎప్పటికప్పుడు నిర్వహించాలని ఆశ్రమ నిర్వాహకులను ఎమ్మెల్యే కోరారు.
దీన్ని కూడా ఓపెన్ చేసుకోండి.
చేస్తాం సార్, ఏసీ ఉన్నప్పుడు వేసేస్తాము.
ఏ
ప్రాబ్లం ఉందని, ఈ ఫిల్టర్ ప్రాబ్లం ఉంది. పైన ట్యాంకులు అయితే ఓకే, ఆ పైన ట్యాంకులు కూడా ఓకే. ఈ ఫిల్టర్ ప్రాబ్లం ఉందని చెప్తున్నారు.
ఒకసారి చూడాలి.
లేదు.
మార్చి అది ఎన్ని రోజులు?
అదే.
మనకి 3 ఇయర్స్గా ఉండాలి సార్.
3 ఇయర్స్ కదమ్మా. ఎన్ని రోజులకు ఒకసారి క్లీన్ చేస్తున్నారు?
ఇదా సార్, మన 2 మంత్స్ 1 మంత్ నుంచి క్లీన్ చేయలేదు 2 మంత్స్ వన్స్ సార్ మార్పిచ్చేస్తాము.
ఫిల్టర్స్ ఎప్పుడు ఒకసారి మారుస్తా ఉన్నారు?
ఇప్పుడు ప్రజెంట్ నిన్నటి నుంచి.
ఈయన హెల్త్ ఆఫీసర్ గారు సార్, ఇప్పుడు ఈ ఫిల్టర్ మీరు ఏం చేయాలంటే ఒక చిన్న హెల్ప్ చేయండి సార్.
చెప్తాను, ఇప్పుడే చెప్పినావు. మాట్లాడితే మళ్ళీ కాలేదా? పెట్టిస్తాను.
గ్రామ పంచాయతీ సిబ్బంది,
కళ్యాణ్ తీసేసాను, నువ్వు వేసినావా మాల? పవన్ కళ్యాణ్ తీసేసాను, నువ్వు వేసినావు మాల ఏమన్నా?
కాలు కాలు వాపు తగ్గింటే నిన్న హాస్పిటల్ డిశ్చార్జ్ చేసి పర్లే పర్లే, మీరు లేట్ అది సార్ వాళ్ళు ఎక్కడున్నా కూడా మీరు ఇంపార్టెంట్ కదా. దగ్గర ఉండే హాస్టల్స్ అవన్నీ అప్పుడప్పుడు మీరు విజిట్ చేయాలి. రాజకీయంగా అంటే కూడా ఇది ముఖ్యం కదా మీకు. రాజకీయాలు పక్కన పెట్టేసి ఇది చూడండి తల్లి ఫస్ట్.
ఏదన్నా ఉన్నప్పుడు రెస్పాండ్
కాదు తల్లి, మనం చెప్పేది నేను చెప్పిన వర్షం పెట్టమ్మా, దాని గురించి నేను చెప్పలే. ఆశ ఏది ఆశ వర్కర్లు నేనేం చెప్తానంటే ఇది కొంచెం బెస్ట్ నిన్న చేశారు కదా ఫస్ట్ రోజు
సూరి సార్, పక్కకి వెళ్ళిపోండి సార్ మీరు.
యాక్చువల్గా వాళ్ళు కాన్స్టెంట్గానే వస్తూ ఉంటారు.
ఇది కూడా మీ సెక్షన్కి వస్తుంది సార్.
గేట్లో అసలు రానిరండి మా ఫస్ట్ ఆఫ్ ఆల్. అక్కడే అడుగుతానే గేట్ తెరిచి మా దగ్గర అన్నీ ఉన్నాయి ఓఆర్ఎస్లు అన్నీ, ప్రాబ్లం ఉంటే మేము వస్తాంలే అనేసి చెప్పేవాళ్ళంట.
మా సీను సార్ అబ్బా స్వామి. 5 నిమిషాలు మీరు వచ్చేలా చేసేస్తాను.
వాళ్ళు కూడా చెప్తున్నారు, వస్తారు అడుగుతారు, మా దగ్గర ఉన్నాయి కాబట్టి మేము ఆన్సర్ చేసామని.
మా బయట పెట్టామాక
బట్ ఇట్లా అవుట్ బ్రేక్ అయినప్పుడు వాళ్ళు మనకు రివీల్ చేయలేరు. మన హెల్ప్ అయితే.
ఓపెన్ చేస్తాం ప్రొవిజన్స్ అవన్నీ.
ఇంతకుముందు దాన్ని మూసి
లేదు సార్, మేమే తీసుకొని కొనుక్కున్నాము. ఈజీగా ఉంటాయి.
తల్లి అమ్మా
నేను వెనక్కి వచ్చేది మాస్క్ వేసుకో, వామిటింగ్ చేసుకుంటే.
ఇక్కడ వీళ్ళు ఏం మేడం సున్నం ఏదైనా కొట్టేయాలంటే ఎవరైనా చెప్పి రెండు అంతే మేడం. మీడియా సోదరులకి పేరు పేరు నమస్కారం. ముఖ్యంగా నిన్న జరిగిన సంఘటన దురదృష్టకరం. మొన్న నిన్న నాకు హాస్పిటల్కి పోయి నేను లేకపోయా. అధికారుల దృష్టికి అందరూ కూడా తీసుకుని వచ్చాం. కలెక్టర్ గారు కానీ, డిఎల్పీ మేడం గారు కానీ, స్థానిక అధికారులందరూ కూడా స్పందించి ఇమీడియట్గా దాన్ని కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పాస్ ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా మంచి వ్యక్తులే. ఎందుకంటే అటువంటి వ్యక్తుల్ని లోపల ఉన్న వాళ్ళని చూసే దాన్ని బట్టి చూస్తే వాళ్ళు మంచి ఇదిగా ఉంది. ఇక్కడ స్థానికుల యొక్క విన్నపం, అదేవిధంగా పాస్కు సంబంధించిన వాళ్ళ యొక్క విన్నపం ఏమంటే, వాళ్ళకి ఎక్కడైనా స్థలం ఇప్పిస్తే మేము కన్స్ట్రక్షన్ చేసుకుంటాం, మాకు కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంటుందన్నారు. దాన్ని కూడా కలెక్టర్ గారి దృష్టి తీసుకొని పోతాం. ఇప్పుడే నేను వస్తా కూడా చూసా, ఇక్కడ చెట్టు పైన కూడా ఒక కాకి పడి చనిపోయి ఉండదు. ఆ కాకి దాన్ని ఇంతవరకు క్లీన్ చేయలే. అంటే పంచాయతీ వాళ్ళు కూడా అది చూసుకోవాలి. దానికి సంబంధించినటువంటి ఇటువంటిది చిన్న చిన్నదే పెద్దది అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఉదయం లేచి కూడా డయేరియా రాకూడదని మనం క్లీన్ చేయటం జరిగింది. ఎందుకంటే ఇటువంటి ఉద్దేశమే. ఇక్కడ సంబంధించినటువంటి వరకు చంద్రగిరి నియోజకవర్గంలో ఇంకపైన జరగకుండా పునరావృతం కాకుండా బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్ కూడా మేము ఇన్స్పెక్షన్ చేస్తాం. అన్ని చోట్ల ఏ జరగకుండా చూసుకునే బాధ్యత ప్రజాప్రతినిధి నేను, అదేవిధంగా అధికారులు కూడా చాలా బాధ్యతగా చేస్తున్నారు. కలెక్టర్ గారు కానీ స్థానిక ఉన్నటువంటి ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు అంటే వాళ్ళ పక్కా సక్సెస్ అవుతుంది. ఒకటే ఒకటి మీడియా సోదరులు మీకు విన్నపం, ఇటువంటిది ఏది వచ్చినా మా దృష్టి తీసుకుని రండి, మేము పరిష్కరిస్తాం. ప్రజల సమస్యలు పరిష్కరించే దిశగా నేను ముందుంటానని మీడియా ద్వారా కూడా కోరుకుంటున్నాను.
ఇప్పుడున్న పిల్లల పరిస్థితి ఎలా ఉంది?
సార్, ఇప్పుడు వీళ్ళకి ఏమన్నా నెక్స్ట్ అంటే వీళ్ళకి
దీంట్లో ఉన్న పిల్లల్లో ఇద్దరు చనిపోయారు. ఒక 35 ఇయర్స్ ఒకరు, 16 ఇయర్స్. పోస్ట్ మార్టం జరుగుతుంది దేనివల్ల జరిగిందని. లోపల వాటర్ ప్లాంట్ ఉంటే కూడా మన హెల్త్ ఆఫీసర్ కూడా చెప్పారు, దాన్ని ఒకసారి ఫిల్టర్లు మార్చాలి, ఏ టైంలో మార్చాలి అది కూడా చూసి చెప్పడం జరిగింది. ఇప్పుడు పోస్ట్ మార్టం తర్వాత ఒరిజినల్ రిపోర్ట్ మనకు తెలుస్తుంది దేనివల్ల చనిపోయినారని.
అంటే ఉన్న వాళ్ళు అంటే ఇవాళ కూడా ఉదయం కూడా ఎవరినో ఒకరిని ఇద్దరు తీసుకెళ్ళినట్టు.
మీ లేలే అంటే ఉదయం వచ్చి మామూలుగా 7 మంది ఇక్కడ ఉన్నారు, అందరూ బాగున్నారు. ఒకరిద్దరు నీరసంగా ఉన్నారంటే తీసుకుని వెళ్ళారు. మిగిలినంత అబ్జర్వేషన్, మిగిలినంత ప్రాబ్లం లేదు. ఒక 5-6 మంది వాళ్ళ సొంత ఇళ్ళకి వెళ్ళారు. అయితే 90% కదా సొంత ఇళ్ళకి వెళ్ళిన దాని గారు కూడా ఇప్పుడు మేడం గారు కూడా వాళ్ళ అడ్రస్ కనుక్కొని ఆ స్థానికంగా ఉన్న ఎంపీడీఓ గారిని, పంచాయతీలు కనుక్కొని కూడా దానిపైన కూడా పరిష్కారం కూడా చెప్పి దాన్ని కూడా పరిష్కారం చేస్తారు. Thank.